హల్లెలూయా, స్తోత్రం. మొదటి కీర్తనలో మరి అక్కడ ఉంటుంది. మొదటి కీర్తనలో ఏమనంటే, దివారాత్రము ధ్యానించిన వాడు ధన్యుడు, అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు అని అక్కడ రాయబడ్డది. హల్లెలూయా. దివారాత్రం మనం ధ్యానించాల. దివారాత్రం అంటే పని లేక పాట లేక ఎప్పుడు చర్చిలో పోయి లేకుంటే ఆరాధన చేసుకుంటుండు అని అనుకోవద్దు. అట్లా కాదు. దివారాత్రం అంటే హృదయములో ఆరాధించాలా. హృదయంలో దేవుని మాటలు, దేవుని పాటలు, దేవుని ఆలోచన, దేవుని యొక్క చరిత్రను గురించి వివరించుడు, ఆలోచన, తపన, వెదుకుడు ఆయన గురించి. హల్లెలూయా. ఇలాంటిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం పరలోక రాజ్యంలో ఉంటాము. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనం పర పరలోక రాజ్యంలో ఉంటాము. హృదయంలో ఆరాధన జరగాల. చాలామంది ఆరాధనకు పోయి వచ్చిండ్రంటే ఆదివారం మళ్ళా వచ్చే ఆదివారం వచ్చేదాకా లోకంలో, లోక మాటల్లో, లోక ఆలోచనలో మునిగి తేలుతారు, బిజినెస్ల్లో మునిగి తేలుతారు. ఆరాధన ఉండదు. చెడ్డ మాటలు, చెడ్డ క్రియలు, చెడ్డ తలంపులు, ఇవన్నిట్లలో మునిగి తేలుతారు చాలామంది. మనం అలాంటిగా ఉండకూడదు. అవన్నీ పక్కకు త్రోసివేయాలా. హృదయంలో ఆరాధన, హృదయంలో వాళ్ళని మాట్లాడినప్పుడే మాట్లాడాలి అంతే. వాళ్ళు పక్కకి ఏంటంటే హృదయంలో ఆరాధన. ఎవరు లేకపోతే బహిరంగంగా వాడుకోవచ్చు, బహిరంగంగా గంతులేయచ్చు, బహిరంగంగా దేవుణ్ణి ఆరాధించవచ్చు. అలాంటి హృదయంలో ఎప్పుడు ఆరాధన, హృదయమైన ఆలయం దేవుని ఆలయం కదా. మన హృదయమే దేవుని ఆలయము. ఆ యొక్క యోహాను సువార్తలో ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే హృదయంలో ఆరాధన ఆరాధన చేయాలా. మూడు పదాలు ఉంటాయి. హృదయంలో మనం ఆరాధన చేయాలా. కాబట్టి హృదయంలో ఎప్పుడు కూడా మనం ఆరాధన చేయాలా. ఏం ఆరాధన? పాటలు కానీ, వాక్యం కానీ, ఆయన గురించి ఆలోచించుడు కానీ, ధ్యానించుడు కానీ, ప్రతి విషయంలో కూడా దేవుని గురించి ఎప్పుడు మన హృదయంలో, మన మనసులో, ఎప్పుడు ఆలోచనలో తిరుగుతూనే ఉండాలా. ఎంత గొప్ప దేవుడవయ్యా, నన్ను సృష్టించావు, నా కొరకు సమస్తాన్ని సృష్టించావు, సమస్త జనులను ఇంత సుఖాన్ని, ఇంత ఆలో ఆనందాన్ని ఇచ్చావు తండ్రి, నా రోగాన్ని తీసేసావు, నా గొప్ప రక్షణ ఇచ్చినావు, నా కొరకు ప్రాణం పెట్టినావు ప్రభు అని మనం దాని గురించి ఎప్పుడు హృదయంలో ఆరాధన జరిపించాలి. కాబట్టి అలాంటిగా మనం చేద్దాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.